ఓం నమః శివాయ. ఈ వీడియోలో మేము పంచుకోబోతున్న అనుభవం శ్రీ అరుణాచలేశ్వర స్వామి గారి దివ్య ధామానికి చేసిన మా ఈ భక్తి యాత్ర. మేము అన్నమయ్య జిల్లాలోని రెడ్డిపల్లి అనే గ్రామం నుండి ఉదయం అయితే బయలుదేరడం జరిగింది. అక్కడి నుండి తిరుపతి చేరుకొని అక్కడి నుండి ట్రైన్లో అరుణాచలానికి మా ప్రయాణం అయితే మొదలుపెట్టాము. ట్రైన్ ప్రయాణం ఎంతో ఆనందంగా సాగింది. అరుణాచల స్టేషన్కు సాయంత్రం అయితే ఆరు ముప్పైకి అయితే చేరుకున్నాము. మేము దిగగానే అక్కడ వర్షం అయితే ప్రారంభమైంది. స్వామివారు మాకు స్వాగతం చేసినట్లుగా మాకైతే అనిపించింది. అక్కడి నుండి ఆటోలో రమణ మహర్షి ఆశ్రమం వద్ద ఉన్న తెలుగువారి ఆశ్రమానికి అయితే చేరుకున్నాము. అక్కడ రూమ్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి రెడీ అయితే అవ్వడం జరిగింది. తర్వాత మేము ఆలయ స్వామివారి దర్శనానికని బయలుదేరాము. మేము అక్కడికి వెళ్ళేసరికి అప్పటికే అక్కడ ఆలయ తలుపులు మూసివేయబడి ఉండడం జరిగింది. ఆ సమయానికి గోపురం దగ్గర చాలా మంది భక్తులైతే ఉన్నారు. మేము అందరం కలిసి గోపురం ముందు నుంచే స్వామివారికి దండం అయితే పెట్టుకోవడం జరిగింది. మా మనసు భక్తితో నిండిపోయి ఆలయంలోకి పోకపోయినా మా అర్పణం స్వామివారికి చేరుతున్న నమ్మకంతో గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అది కేవలం నడక కాదు, శివుని చుట్టూ మన ప్రాణాన్ని తిప్పే ఆధ్యాత్మిక పాదయాత్ర. ఈ ప్రదక్షిణ దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంటుంది.
హర హర మహాదేవ్ శంభో శంకర.
అరుణాచల కొండను శివుని స్వరూపంగా భావిస్తూ ఆ కొండ చుట్టూ మనం పాదయాత్ర చేయడం మన ఇది మన పాపాలను తొలగించే మార్గదర్శకంగా భావిస్తారు.
ఓం నమ శివాయ. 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 హర హర మహాదేవ్ శంభో శంకర.
ప్రతి కొసలో ఒక శివలింగం, అష్టలింగాలు. అక్కడ ఆగి నమస్కరించడం ఒక మనో నివాళి. రాత్రి మూడు గంటల వరకు గిరి ప్రదక్షిణ పూర్తి చేశాం. ఆ సమయానికి చుట్టూ చూస్తే భక్తులు క్యూ లైన్లోనే పడుకొని నిద్రపోతున్నారు. అది చూసి మేము కూడా కొంత సమయం కొంత సమయం విశ్రాంతి తీసుకోవాలని అనిపించింది. మేము మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి కొంచెం నిద్రపోయాం. ఉదయం లేచి మళ్ళీ ఫ్రెష్ అయ్యి స్వామివారి దర్శనానికి బయలుదేరే ముందు రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళాము. అక్కడ కొంతసేపు ధ్యానం చేశాం. ఆ స్థలంలో ప్రశాంతత, నిశ్శబ్దం మనసుని మరింత శాంతితో నింపింది. ప్రకృతి అందాలు, అక్కడ కనిపించిన నెమళ్ళు మనసుకే మరింత లావణ్యం తీసుకొచ్చాయి. ఇంకా అక్కడ నుండి మళ్ళీ ఆటో తీసుకొని గుడి దగ్గరకు అయితే వెళ్ళడం జరిగింది. గుడి దగ్గరలో ఒక టిఫిన్ అంగడి కాడ అందరం టిఫిన్ చేసి దర్శనానికి అయితే బయలుదేరడం జరిగింది. ఈ గుడి గురించి చెప్పాలి అంటే ఇది తమిళనాడులోని తిరువణ్ణామలైలో వెలిసిన పవిత్ర శైవ క్షేత్రం. ఇక్కడ స్వామి అగ్నిలింగ రూపంలో వెలిసిన శివ స్వరూపం. ఈ గుడి చుట్టూ ఉండే అరుణాచల కొండనే శివుని స్వరూపంగా ఇక్కడైతే భావించ భావిస్తారు. ఈ ఆలయం దాదాపు అరవై ఆరు ఎకరాల్లో విస్తరించి దక్షిణ భారతదేశంలో పెద్ద ఆలయంలో ఈ అరుణాచలేశ్వర ఆలయం కూడా ఒకటి.
కార్తీక పౌర్ణమి రోజు వెలిగే మహాదీపం ఇక్కడ ప్రధాన ఆకర్షణ. ఇది శివుని ప్రకాశ స్వరూపంగా భక్తులు భావిస్తారు. ఆలయానికి మళ్ళీ వెళ్ళిన మేము క్యూలో నిలబడి మధ్యాహ్నం ఒకటి ముప్పైకి స్వామివారి దర్శనం అయితే పొందాము. ఆ ఒక్క క్షణంలోనే అన్ని అలసటలు మాయమైపోయినట్టు అనిపించింది. శివుని అనుగ్రహాన్ని కలిగి మనం తిరిగి బలంతో నిండినట్టు అనిపించింది. దర్శనం అనంతరం మేము ఆలయంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి హాజరయ్యాము. అక్కడ అందరం కలిసి భోజనం అయితే చేసాము. అన్నదానంలో పాల్గొనడం కూడా ఒక పుణ్యఫలం. భోజనం తర్వాత మేము ఆటో ఆటో ద్వారా మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాం. అక్కడ శాంతత, ఆధ్యాత్మిక వాతావరణం మనసుని ఎంతో హాయిగా మార్చింది. ఆ తర్వాత మేము తిరిగి ప్రయాణానికి సిద్ధమయ్యాము. ఈ యాత్రలో మాకు గిరి ప్రదక్షిణ, రమణాశ్రమం, ఆలయ దర్శనం, అన్నదానం ప్రతి ఒక్క అన్నదానం ప్రతి క్షణం ఒక పవిత్ర అనుభూతిగా మారింది. ఇది కేవలం ప్రయాణ విశేషాలు కావు, ఇది ఓ ఆధ్యాత్మిక అన్వేషణ. ఓం నమః శివాయ.